మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో భక్తుల సహకారంతో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య నాడు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతోంది. పేద గొప్ప అనే తారతమ్యం లేకుండా భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివార్లను దర్శించుకొని భక్తి శ్రద్ధలతో అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అలాగే తమకు తోచిన రీతిలో విరాళాలు అందజేస్తూ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారిని ప్రోత్సహిస్తున్నారు. ట్రస్టు చైర్మన్ పందేటి సాంబశివరావు, ప్రతినిధులు నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరాస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, బిట్రా సుబ్బారావు, శ్రీహరిరావు, పంచెల శివనారాయణ, దామర్ల శివ శంకర్రావు, దామర్ల భిక్షారావు, దామర్ల శివ వెంకటరాజు, దామర్ల వెంకటేశ్వరరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, శ్రీనాథ్, సంధ్యాల గోపాలకృష్ణ, గండికోట నాగరాజు, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, కొండా శివమ్మ తదితరులు ట్రస్టు సేవా కార్యక్రమాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ట్రస్టు చైర్మన్ పందెటి సాంబశివరావు ప్రతి నెల అమావాస్య నాడు భక్తులకు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ట్రస్టు ప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు అమావాస్య గురువారం నాడు యథావిధిగా పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ ప్రారంభించారు.
గత మూడు మాసాల నుండి మా యొక్క శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ అనగా ఆ సేవా ట్రస్ట్ తరపు నుంచి దీనికి చైర్మన్ గారైన పందేటి సాంబశివరావు గారు వారి యొక్క కార్యకర్తల్లో, వారి యొక్క ఆధ్వర్యంలో, వారి కార్యకర్తలు కూడా నిర్వహణలో ప్రతి అమావాస్య నాడు నెలకొక్క పర్యాయమును మన మల్లేశ్వర స్వామి దేవస్థానంలో వందలాది మంది భక్తులకి చక్కగా ధార్మికగా రుచిగా శుచిగా అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి ఈ ప్రసాదం ఎలాగంటే చిన్నవారు పెద్దవారు, ఇచ్చినవారు ఇవ్వని వారు, ధనికులు సామాన్య భేదం లేకుండా ఎంతో అద్భుతంగా శుచిగా మడిగా ఉండి అందరికీ పడుతున్నారు. కాబట్టి ఇందులో ఏంటంటే ప్రసాద విశేషం అంటే మన యొక్క స్వామివారు అమావాస్య పౌర్ణమి నాడు పరమేశ్వరుడు లోకంలో సంచారించుకొని భిక్షాచర్యం చేసుకుని ఆ భిక్షకి మనకి ఇస్తున్నారు. దీని అర్థం ఏమిటయ్యా అంటే కొంతమంది అడిగారు, అమావాస్య అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాందేహి చ పార్వతి మాతాదేవి పార్వతి మాతా పార్వతీదేవి తల్లి పరమేశ్వర పితాదేవో బాంధవ శివ భక్తాశ్చ. పరమేశ్వరికి బంధువులు ఎవరూ లేరట. మాతా పార్వతీదేవి, పితాదేవో మహేశ్వర, బాంధవ శివభక్తాశ్చ, తన యొక్క బంధువులే భక్తులు అన్నమాట. అన్నపూర్ణాదేవిని అర్చించేది దేనికయ్యా అంటే మన అందరికీ అన్నపానీయాలు తల్లిగా ఆయన యాచించి భార్యని అడిగి మన అందరికి ఇస్తున్నారంటే ఈ అమావాస్య నాడు ఏదైతే మనకు దుష్ఫలితాలు, దుష్టగ్రహాలు, అకాల ప్రమాదాలు ఏదైతే ఉంటుందో అమావాస్య పౌర్ణమి నాడు ఈ ప్రసాదము స్వీకరిస్తేనట రేపు జరిగే అకాల ప్రమాదాలు, మృత్యుభయాలు తొలగిస్తాడని శాస్త్రం. ఎందుకంటే మన యొక్క తాడపత్ర గ్రంథాలలో గాని శంకరాచార్య పురాణ గాథల్లో కానీ ఈ యొక్క సారాంశం ఉంది. కాబట్టి అమావాస్య ఈ ప్రసాదం తింటే రేపు మీకు జరిగేది ఎలా ఉంటుందో తెలియదు, రేపు ఈ నిమిషానికి మీ అందరూ ఎక్కడుంటారో తెలియదు, నిన్నటి రోజు రాదు, రేపటి రోజు ఎలా ఉంటుందో తెలియదు. అటువంటి అకాల ప్రమాదాన్ని తప్పించే శక్తి ఈ అన్నప్రసాదము. అన్నప్రసాదం అనగా మన మీద ఆకలి తీర్చుకోవడానికి తింటానికి కాదు, ధనికులు సామాన్యులు కూడా వస్తున్నారంటే ఈ ప్రసాద విశిష్టత తెలుసుకొని వస్తున్నారు. కాబట్టి శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి అనుగ్రహంతో కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారు ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. ఉన్నంత వరకు ప్రతి నెలా జరుపుతారని చెప్పారు. కాబట్టి భక్తుల సహాయ సహకారముతో నిర్వర్తిస్తున్న ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా ఈ ప్రసాదం వల్ల అందరికీ శుభదాయకంగా ఉండాలని ఆ ట్రస్ట్ వారికి మా యొక్క పందేటి సాంబశివరావు గారి వారి తరపున వాళ్ళ యొక్క సహకార కర్తవ్యతకి అందరికీ శుభదాయకంగా తెలియజేస్తూ మీ శ్యామసుందర శాస్త్రిగా శుభ ఆశీస్సులు అందజేస్తున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ భక్తులకి శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన ఈ కార్యక్రమం మూడు మాసాల నుంచి జరుగుతుంది. అంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం కానీ, దుప్పట్ల కార్యక్రమం కానీ పేదవాళ్ళ గురించి ఎప్పుడు చేస్తుంటాం. ఈ కార్యక్రమం మళ్ళీ మూడు మాసాల నుంచి శివాలయంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం దివ్యంగా జరుగుతుంది. ఈ నియోజకవర్గం నియోజకవర్గం ప్రజలకి, ఈ వచ్చిన పెద్దలకి, చిన్నలకి హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంకా దివ్యంగా జరగాలని, భక్తుల సహకారంతో దినదినంగా అభివృద్ధి అవ్వాలని, పేదవాళ్ళకి నిరుపేదలకి పట్టిన అన్నం పెడదాని కోసం భక్తుల సహకారంతో కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నాం. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని కోరుతున్నాం. మేము గత పాతిక సంవత్సరాల నుంచి భగీరథ సేవా ట్రస్ట్ తరఫున శివరాత్రి అన్నదాన కార్యక్రమం, బొక్కోడికి పొలారాల కార్యక్రమం, అట్లానే శివరాత్రి పొలారాల కార్యక్రమం, పేదవాళ్ళకి దుప్పట్ల కార్యక్రమం, పేదవాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. ఈ కార్యక్రమాలు ఇప్పుడు కూడా మళ్ళీ ఈ కార్యక్రమం మొదలుపెట్టినాక ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ అన్నదాన కార్యక్రమం కూడా దివ్యంగా జరగాలని, భగవంతుని ఎలవెలగా జరగాలని కోరుతున్నాం.
కార్యక్రమం జరుగుతున్నది. ఈ నెల అమావాస్య రోజు ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మీరు భోజనం భక్తులకు మనవి కౌంటర్కి దూరంగా వచ్చి భోజనం చేయండి. కూలింగ్ వాటర్ వేస్ట్ చేయరాదు.
జయ నమః పార్వతీపతే హర మహాదేవ. నేను వస్తున్నాను, కొంచెం సాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. పురుషస్య పురుషం చైవ ఈశ్వరః స్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసం భవతి ధ్రువం. ఓం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసనాథ సేవార్థం మమ శుశ్రూష శివసేవ అనుగ్రహ ఆశీర్వచన సత్ఫలిత సిద్ధిరస్తు. ఐశ్వర్య అనుగ్రహ ప్రాప్తి ద్వారా శ్రీ కాశీ అన్నపూర్ణ ఈశ్వర సమారాధన కందాగ్రేశ్వర సం.